అందరికీ నమస్కారము. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకొని భక్తులు పరవశించిపోతూ ఉంటారు కదా. ఒక్కసారైనా ఆ శ్రీనివాసుడిని దర్శించుకోవాలని అందరికీ ఉంటుంది. అలాగే తిరుమలలో నిత్యం ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతం తిరుమలలో పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఇందుకోసం టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. ఆగస్టు 10 కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకొని భక్తులు పరవశించిపోతూ ఉంటారు. ఒక్కసారైనా ఆ శ్రీనివాసుడిని దర్శించుకోవాలని అందరికీ ఉంటుంది. అలాగే తిరుమలలో నిత్యం ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతం తిరుమలలో పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఇందుకోసం టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. శ్రీవారి ఆలయంలో 3 రోజుల పాటు పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఈ నెల 15 నుంచి 17 వరకు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాల కోసం 14వ అంకురార్పణ జరగనుంది. ఉత్సవాల ప్రాముఖ్యత ఏమిటంటే ఏడాది పొడవునా ఆలయంలో జరిగే అర్చనలు, ఉత్సవాల్లో తెలియక జరిగిన దోషాలు, భక్తులు యాత్రికులు తెలియక చేసిన తప్పుల వల్ల ఏ దోషం లేకుండా నివృత్తి కోసం టీటీడీ ఏటా పవిత్ర ఉత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీవారి ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపం రానియకుండా ఆగమ శాస్త్రం ప్రకారము పవిత్ర ఉత్సవాలను అర్చకులు నిర్వహించనున్నారు. ఉత్సవాల్లో భాగంగా 3 రోజుల పాటు ఆలయంలోని సంపంగి ప్రాకారంలో ఉత్సవమూర్తులకు ఉదయము 9 నుండి 11 గంటల వరకు స్నపన తిరుమంజనాన్ని అర్చకులు నిర్వహించనున్నారు. సాయంత్రం ప్రత్యేకంగా అలంకరించిన ఆభరణాలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు ఆలయ 4 మాడ వీధుల్లో విహరించి భక్తులను దర్శనమిస్తారు. 15న పవిత్రాల ప్రతిష్ఠ, 16న పవిత్ర సమర్పణ, 17న పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించనున్న టీటీడీ. పవిత్ర ఉత్సవాలలో ఆగస్టు 14న జరగనున్న అంకురార్పణతో పాటు సహస్ర దీపాలంకరణ సేవను రద్దు చేసింది టీటీడీ. 15న తిరుప్పావడతో పాటు 15 నుంచి 17 వరకు 3 రోజులు సహస్ర దీపాలంకరణ సేవలు కూడా టీటీడీ రద్దు చేసింది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో, మంచి ఇన్ఫర్మేషన్తో ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.